అందరికీ నమస్కారం. Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు వేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక రేపటి నుంచే రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల ఖాతాల్లోకి వేస్తామని చెప్పడం జరిగింది. ఇక మహిళలందరూ కూడా వెంటనే దీనికి సంబంధించి ఈ విధంగా చేయాలనేసి అయితే చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మనకు మహిళల కోసం ప్రత్యేకంగా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక దీనికి ఈ పథకానికి సంబంధించి చాలామంది మహిళలు అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైతే మనకు ఈ పథకానికి అప్లై చేసుకున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలని, ఇక త్వరలోనే అధికారులు అయితే మీ ఇళ్ల వద్దకే వచ్చి ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి మనకు వివరాలు అనేటివి సేకరిస్తారని, ఆ వివరాలు సేకరించేదానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ration card, Aadhaar card, bank ఖాతా పుస్తకం అనేది ఇవ్వాలని, ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా కూడా వేరే ఏదైనా పత్రం ఇచ్చి మీరు ప్రస్తుతానికి డబ్బులు తీసుకోవచ్చని, తర్వాత రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకుని రేషన్ కార్డులు వచ్చిన తర్వాత మళ్ళీ కూడా మనకి ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి మహిళలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే అన్ని వివరాలు కూడా మీరు మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు.